ఒక్క నిమ్మకాయతోటి రహస్యంగా ఇలా చేస్తే చాలు, మీకున్నటువంటి అన్ని రకాల సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు అనమాట. అంటే ఈ నిమ్మకాయ పరిహారం అనేది అంత శక్తివంతమైనది. ఇది ఒక రహస్య తాంత్రిక పరిహారము. నిమ్మకాయతో ఇలా చేయటం వల్ల ఏంటంటే మీకున్నటువంటి అప్పుల సమస్యల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి, ముఖ్యంగా శత్రు సమస్యల నుంచి, ఇలా ప్రతి మీకు ఏ పరంగా అయితే ఇబ్బంది ఉంటుందో అలాంటి సమస్యలనన్నింటి నుంచి కూడా కేవలం రెండు నిమిషాల్లో బయటపడేసేటటువంటి చాలా చాలా శక్తివంతమైనటువంటి రహస్య తాంత్రిక పరిహారం అన్నమాట. ఎందుకంటే తాంత్రిక పరిహారం అనేది ఇక్కడ ఎందుకు చెప్పుకున్నామంటే, తాంత్రిక పరిహారం అంటే ఖచ్చితంగా మనం చేసే పని ఏదైతే దేనికోసమైతే చేస్తున్నామో అది అయ్యి తీరుతుందన్నమాట. అంటే జరిగిన పనికి ఇక మనం చేసిన తర్వాత ఆలోచించాల్సినటువంటి పని లేదు. అయ్యేటటువంటి పరిహారాలను తాంత్రిక పరిహారాలు అంటారనమాట. ఇవి చాలా పవర్ఫుల్ అనమాట. రహస్యంగా అని చెప్పేసి ఎందుకన్నామంటే ఇది ఎవ్వరికీ చెప్పకూడదు. చెప్పి చేస్తే మాత్రం మీకు ఎలాంటి ప్రయోజనం కూడా ఉండదు, గుర్తుపెట్టుకోండి. నిమ్మకాయ అనేది ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలిసినటువంటి విషయమే. నిమ్మకాయ ఏంటంటే మానవుని యొక్క తలరాతను మార్చేటటువంటి శక్తి ఒక్క నిమ్మకాయకు ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ మనకేంటంటే ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి నిమ్మకాయ ఒకటి కావాలి, అలాగే మనకి ఒక మేకు కూడా కావాలన్నమాట. మనకేంటంటే ఒక్కొక్కసారి మన ప్రమేయం లేకుండా మనకు శత్రువుల సమస్యలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. శత్రువులంటే అందరూ బయట వాళ్ళే అని చెప్పి మనం అనుకోకూడదు. శత్రువులంటే మన ఇళ్లల్లోనే, మన అనుకునేటటువంటి బంధువుల్లో, రక్త సంబంధికుల్లోనే మనకు శత్రువులు అనేవాళ్ళు తయారవుతూ ఉంటారనమాట. మనం ఎంత కష్టపడుతున్నా కూడా మన ఎదుగుదలను చూడలేరు. మనం బాధల్లో ఉన్నా కూడా వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉన్నట్లుగా, సుఖపడుతున్నట్లుగా కనిపిస్తూ ఉంటాము. ముందు ఒకలాగా వెనకమాల ఒకలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. మన ముందు ఒక మాట ఉంటుంది, మనం వెనక్కి తిరిగిన తర్వాత ఇంకొక మాట ఉంటూ ఉంటుందన్నమాట. ముఖ్యంగా తోబుట్టువుల్లో అవ్వచ్చు, ఇట్లా మన అనుకునేటటువంటి బంధువుల్లో, ఇట్లా బయట నుంచి చాలా తక్కువ మనకు అయిన వాళ్ళల్లో కూడా శత్రువులు అనేవాళ్ళు ఉంటారు. కొంతమందికి బయట కూడా ఉండవచ్చు అన్నమాట. అలాంటివి మన ప్రమేయం లేకుండా మనం అందరితో మంచిగానే ఉంటాము, కానీ వాళ్ళ బుద్ధులు ఏంటంటే రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటాయన్నమాట. అలాంటి శత్రువుల సమస్యల నుంచి బయటపడటానికి, అలాగే మనకి డబ్బు పరంగా అప్పుల సమస్యలతో చాలామంది కూడా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. అంటే కనీసం చిన్న చిన్న అవసరాలు కూడా తీర్చుకోలేక వచ్చే సంపాదనంతా అప్పులని అదని ఇదని చాలా ఇబ్బందులు పడిపోయే వాళ్ళు కూడా ఉన్నారనమాట. అలాంటి అప్పుల సమస్యలు తీరితే చాలనుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇలాంటి వాటన్నింటి నుంచి కూడా బయటపడేయటానికి ఈ ఆకుపచ్చ రంగులో ఉండే నిమ్మకాయ ఏంటంటే బాగా పనిచేస్తుంది. ఈ ఆకుపచ్చ రంగులో ఉండే నిమ్మకాయకు అతేంద్రియ శక్తులు ఎక్కువ. మామూలుగా మనం ఏంటంటే పరిహారాలకు పసుపు రంగు నిమ్మకాయ వాడాలని చెప్పి అనుకుంటూ ఉంటాము. అయితే అదేంటి, మనకి మంచి జరగటానికి శుభాల కోసము. ఇక్కడ ఇది కూడా ఏంటి, చెడును తీసేయటానికి. ఈ పరిహారం ఏంటంటే ముఖ్యంగా చెడును తరిమి కొట్టడానికి ఆకుపచ్చ రంగు నిమ్మకాయకి ఏంటంటే పసుపు రంగు నిమ్మకాయ కన్నా కూడా శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే లేతగా ఉంటుంది కాయ. పండితే ఏంటంటే అదొక రకంగా పనిచేసిద్ది మనకి, అది వేరే విషయాలు. అంత పవర్ ఉండదు, పండిన తర్వాత అంత పవర్ అనేది ఉండదు. అలా కాకుండా ఈ ఆకుపచ్చ రంగులో ఉన్నప్పుడు ఏంటంటే దీనికి శక్తి పసుపు రంగు నిమ్మకాయ కన్నా కూడా ఈ ఆకుపచ్చ రంగు నిమ్మకాయకి శక్తి అనేది రెట్టింపుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇదేంటంటే ఈ నరదిష్టిని, శత్రువుల సమస్యలను, అప్పుల సమస్యలను, మానసికంగా కృంగిపోవటం, నమ్మి ఒక మనిషికి ఒక మాట చెప్పినప్పుడు కానీ, లేకపోతే ఒక మనిషిని ఇష్టంగా నమ్మి ప్రేమించటం వల్ల అవ్వచ్చు. కొన్ని కొన్ని నమ్మకాల మీద కూడా దెబ్బలు పడతా ఉంటాయి. మన అనుకుంటానే మనం నమ్మిన వాళ్ళే మనకు శత్రువుల్లాగా తయారవుతూ ఉంటారనమాట. కాబట్టి ఈ రోజుల్లో ఏంటంటే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా అర్థం కావట్లా. అలాగే భయంకరమైనటువంటి డబ్బు సమస్యలు, అప్పులు, తిన్నా తినకపోయినా మన ఇంట్లో కూర్చుంటే మనం తిన్నా తినకపోయినా కూడా ఎవరు కదిలించరు. కానీ అప్పులున్న కాడి నుంచి ఏంటంటే ఆ బాధ పడే వాళ్ళకే తెలిసిద్ది అనమాట. అంత ఇబ్బందిగా ఉంటుంది. అప్పు లేకుండా ఉంటే చాలు అన్నట్లుగా జీవితం ఏంటంటే చాలా పాఠాలు మనకు నేర్పిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి అప్పులు లేకుండా మనం చేసే కష్టానికి మనకు కలిసి రావాలి, మనకు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలి, దైవానుగ్రహం మన మీద ఉండాలి అని చెప్పేసి అనుకున్నా కూడా మనకి ఈ పరిహారం ఏంటంటే చాలా శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. ఇది మీరు ఏ రోజైనా చేసుకోవచ్చు. మీరు మానసికంగా కృంగిపోయేటటువంటి కొన్ని కొన్ని సమయాలు ఉంటాయి అన్నమాట. అలాగా మీరు అలాంటప్పుడు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ వారమో ఈ తాంత్రిక పరిహారం కాబట్టి ఫలానా రోజు అని మనం చెప్పాల్సిందేమీ లేదండి. ఏ రోజైనా మంచిదేనమాట. మీకు మానసికంగా ఇబ్బందిగా ఉంది, ఈ బాధలు మేము పడలేకపోతున్నాం అనుకున్నప్పుడు మీరు ఏ రోజైనా చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇదేంటంటే చీకట పడ్డాక చేసుకోండి ఈ పరిహారం. అలా చేసినప్పుడు మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. రోజు ఏదే ఏదైనా పర్వాలేదు కానీ చీకట పడ్డాక చేసుకోండి, ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఆ రోజు పరిహారం చేసేటప్పుడు కాస్త నియమాలతో చేసుకోండి. ఇట్లాగా చక్కగా స్నానం చేసేసి మీరు మంచిగా ఉతికిన బట్టలు ధరించిన తర్వాత మీరు ఈ పరిహారం అనేది చేసుకోండి. నలుపు రంగు బట్టలు ధరించొద్దు. ఆ రోజు కాస్త మాంసాహారం తినమాకండి. కాస్త దైవాన్ని నమ్ముకొని దైవం మీద భారం పెట్టి మాకు ఈ పని అవ్వాలి అని చెప్పి ఆ శత్రువుల పేర్లు ఉంటాయి కదండి, పేర్లు వచ్చేటప్పటికి ఏంటంటే శత్రువులు ఒక్కొక్కసారి ఎక్కువ స్థాయిలో కూడా ఉండవచ్చు అనమాట. కాబట్టి ఒకళ్ళు ఇద్దరైతే ఆ నిమ్మకాయ మీద ఏంటంటే ఈ శత్రువుల పేర్లు రాసుకోండి. కానీ గుర్తుపెట్టుకోండి, పసుపు రంగు నిమ్మకాయలు మాత్రం వద్దు, ఆకుపచ్చ రంగు నిమ్మకాయ మాత్రమే తీసుకోండి. పసుపు రంగు నిమ్మకాయతో మీరు చేసినా కూడా ఉపయోగం అనేది ఉండదు. ఎందుకంటే అది పండిన నిమ్మకాయకి పెద్దగా ఫలితం అనేది ఉండదన్నమాట, గుర్తుపెట్టుకోండి. అలాగ మీరు ఒకటి ఆకుపచ్చ రంగులో ఉండేటటువంటి నిమ్మకాయని తీసుకోండి. తీసుకున్న తర్వాత శత్రువుల పేర్లు ఒకళ్ళు ఇద్దరైతే మీరేం చేస్తారంటే ఎరుపు రంగు పెన్నుతోటి స్కెచ్లు ఉంటాయి కదా, ఎరుపు రంగు స్కెచ్ కానీ ఎరుపు రంగు పెన్ను కానీ, దాంతో శత్రువుల పేర్లు రాయండి.
లేదా అప్పుల సమస్యలు అనుకోండి, డబ్బు కోసం అప్పులు తీరాలి, ఇంత అప్పు ఉందని అది నెంబర్ ఇంత అంటే లక్ష రూపాయలు అవ్వచ్చు, ఒక యాభై వేలు అవ్వచ్చు, అట్లాగైనా పర్వాలా. లేదా అప్పులు తీరాలి అనైనా సరే మీరు దాని మీద రాసేసేయచ్చు. శత్రువులు ఇంకా ఎక్కువ స్థాయిలో ఉన్నారనుకోండి, పేర్లు రాయటం కుదరకపోతే పది మంది అట్లా ఉంటే శత్రువులు అని చెప్పి మామూలుగా రాసేసేయండి, ప్రత్యేకంగా పేరు రాయాల్సిన పని లేదు. కాకపోతే గుర్తు పెట్టుకోండి, ఎరుపు రంగు స్కెచ్ తోటే రాయాలి. ఎరుపు ఏంటంటే శత్రు నాశనానికి చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. అంటే వాళ్ళని ఏదన్నా చెయ్యాలని మన ఉద్దేశం కాదండి, కానీ మన మీద ఏడుపులు ఇలాంటివన్నీ కూడా తొలగిపోవటానికి, మనం మన వాళ్ళ ఏడుపులు మనకు తగిలి మనం ఇబ్బందులు పాలవ్వకుండా ఉండటానికి, వాళ్ళు చేసే ప్రతి పని వల్ల మనకు నష్టం జరగకుండా ఉండటానికి, అలాగే అప్పులు ఏదన్నా ఉన్నా కూడా తీరిపోవటానికి ఇది బాగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి అట్లా ఎరుపు రంగు స్కెచ్ తోటి పేర్లు రాసేసేయండి. అట్లా శత్రువులని లేదా అప్పులని ఇట్లా రాసేసేయండి. మీకున్న కష్టం రాసేసుకోండి. ఇక రాసేసిన తర్వాత మీరేం చేస్తారంటే, మీ ఇంట్లో మేకులు ఉంటాయి కదా, ఇనప మేకులు ఇలాంటివి గోడలకు కొట్టేవి, ఆ మేకుల్లో ఒక మేకును తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఆ నిమ్మకాయకి గుచ్చాలి. మీరు గుచ్చేటప్పుడు పేరు పోయినా పర్వాలా, అంటే మీరు రాసిన శత్రువులు అవ్వచ్చు, అప్పులు అవ్వచ్చు, ఎందుకంటే నిమ్మకాయ రసం అనేది బయటికి వచ్చి ఆ రసంతో ఆ పేరు పోయినా పర్వాలా, ఇబ్బంది అయితే ఏమీ లేదు, దాని గురించి మీరు ఆలోచించొద్దు. కానీ మీరు మీరు గుచ్చే గుచ్చేటప్పుడు పేరు రాసిన తర్వాత మనసులో సంకల్పం చెప్పుకోండి పట్టుకొని, ఇట్లా ఆ శత్రువుల ఏడుపులు మాకు తగలకూడదు, వాళ్ళ వాళ్ళకే తగలాలి కానీ మా దగ్గరికి ఏది రాకూడదు, మేమైతే వారిని ఏమి ఇబ్బంది పెట్టలే, కానీ వాళ్ళు ఎందుకు మా మీద ఇట్లా సాధిస్తున్నారో మాకు తెలియట్లేదు, వాళ్ళవి మాకు రాకూడదు అని చెప్పేసి మనసులో పెట్టుకోండి. అలాగే అప్పులు తీరాలని కూడా మనసులో సంకల్పం చెప్పుకోండి. మాకు ఏదో ఒక దారి చూపించు దేవుడా అని చెప్పేసి మనసులో సంకల్పం చెప్పుకొని తర్వాత ఆ ఇనప మేకును ఆ నిమ్మకాయకు గుచ్చేసేసేయండి. నిమ్ ఇనుము ఏంటంటే చెడుని తీసేయటానికి బాగా ఉపయోగపడుతుంది. అంటే గుచ్చటం అంటే ఏంటంటే ఆ శత్రు సమస్యను మనం నివారించుకోవటం, తీసేసుకోవటం అనమాట. ఆ అప్పులు ఏదన్నా ఉంటే అప్పులు సమస్యలు మనం అప్పులు తీరా తీర్చాలనుకున్న ఒక్కొక్కసారి డబ్బులు ఉన్నా కూడా ఇవ్వలేము వాళ్ళకి. ఏంటంటే కొన్ని కొన్ని దుష్ట శక్తులు మనకి మనుషుల రూపంలో, కొన్ని మనకు గ్రహాల రూపంలో అడ్డుపడుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటి చెడునంతటినీ కూడా మనము ఆ ఇనుప మేకు గుచ్చినట్టుగా నిమ్మకాయకి, అలాగే మనకున్నటువంటి సమస్యను కూడా ఆ చెడు అనేది తీసేయటానికి అది గుచ్చినప్పుడు మన పరంగా ఉన్నటువంటి చెడు అనేది తొలగిపోతుందన్నమాట. కాబట్టి ఆ శత్రు సమస్యలు, అప్పుల సమస్యలు అనేవి అంతటితో తొలగిపోతాయి. కాబట్టి అలా గుచ్చేసేసేయండి. ఇక గుచ్చేసేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఒక్కసారి మళ్ళీ మీరు మనసులో సంకల్పం చెప్పుకొని మీ ఇంటికి కొంచెం దూరంలో లేదా మీ ఇంటి ఆరు బయట మీరు అట్లా ఒక గొయ్యిలాగా తవ్వుకోండి. ఇట్లా ఒక గొయ్యిలాగా అంటే గుంటలాగా తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత చీకటి పడ్డాక చేయండి, గుర్తుపెట్టుకోండి. అలా గుంటలాగా తీసేసి మీరేం చేస్తారంటే ఆ నిమ్మకాయని ఆ గుంటలో ఉంచేసేసేయాలి. అంటే ఆ గుంటలో పెట్టేసేసి తర్వాత దాని మీద మట్టి కప్పేసేసేసేయండి, ఎవరికి కనిపించకుండా. అది ఎవరికన్నా గుచ్చుకునిద్దా అంటే ఎవరికి గుచ్చుకోదండి, లోపలికి పెట్టేస్తారు కాబట్టి దాని మీద ఎవరన్నా నడిచినా చేసినా కూడా అది ఎవరికి గుచ్చుకునే అవకాశం ఉండదు. కాప కానీ మీరేంటంటే ఎవరన్నా తిరిగేటటువంటి ప్రదేశంలో కాకుండా కొంచెం ఎవరు తొక్కని చోట కొంచెం అలాంటి ప్రదేశాల్లో ఆ నిమ్మకాయను అట్లా లోపలికి పెట్టేసేసేయండి. అలా పెట్టడం వల్ల ఎవరికన్నా కాలు పెట్టినా కూడా ఎవరికి తగలకుండా ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. ఇలా చేసి చూసిన తర్వాత చూడండి, ఇలా చేసేసిన తర్వాత శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళండి. ఇక మీ పని మీరు చేసుకోండి. మీకు వెంటనే శుభవార్త అనేది అందుతుందన్నమాట. ఆ శత్రువులు మిత్రులుగా మారి మీకు ఫోన్ చేయొచ్చు, లేకపోతే ఆ వారికే ఏదో అంటే మీకేదన్నా చెడు చేయాలని అంటే తము తీ తాము తీసుకున్నటువంటి గోతిలో తామే పడతారు అన్నట్లుగా మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టి ఇది చేయాలనుకున్నారో వాళ్ళకే ఏదన్నా చెడు జరగటము ఇలాంటివి జరిగినప్పుడు ఏంటంటే మనం బాధపడ్డ మనసు కాబట్టి సంతోషపడటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఇక్కడ మనం చెడు కోసం చేయటంలో వాళ్ళు చెడు కోసం చేశారు కాబట్టి వాళ్ళది వాళ్ళకే తగులుతుంది. ఇలా ఈ పరిహారం వల్ల ఎన్ని ఎన్ని సమస్యలను తట్టుకుంటామండి. చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటారు కొంతమంది, ఎందుకంటే శత్రువుల పనే అదనమాట. అలాంటి శత్రువు నాశనం అనేది జరగటము, అలాగే మీకు అప్పులు తీరిపోవటము, అప్పులు తీర్చుకునే మార్గాలు దొరకటము, ధనం చేతికి అందటము, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలగటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. చాలా చాలా పవర్ఫుల్ రిజల్ట్ అనేది వస్తుంది. ఇది ఒక రహస్య తాంత్రిక పరిహారం. ఇలా చేశామని చెప్పి ఎవ్వరికీ చెప్పొద్దు. మీరు చెడు చేయటల్లా మీరు చెడు చేయటం లేదు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది అనేది కలగదండి ఇలా చేయటం వలన. ఎందుకంటే వాళ్ళనేదో ఇబ్బంది పెట్టాలని మనం చేయటల్లా, వాళ్ళ ఏడుపులు మనకు తగలకూడదు, ఆ నరదిష్టి మనకు తగలకూడదు. అప్పులు తీర్చుకునే మార్గాల కోసం మనం ఏంటంటే మన చెడును తొలగించుకోవటానికి చేసుకుంటున్నాం కాబట్టి ఎవరినన్నా వాళ్ళకలాగా ఎవరినన్నా ఇబ్బంది పెట్టడానికి మనం చేయట్లేదు కాబట్టి ఎవరి చెడు అనేది మనకు తగలదనమాట, మనకు ఎటువంటి నష్టము జరగదు. కాబట్టి చక్కగా ఒక్క నిమ్మకాయ ఈ పరిహారం చేసుకొని తేలికగా, చాలా తేలికగా మీ సమస్యల నుంచి బయటపడండి. మీరు ఏదైతే కోరుకుంటారో కోరుకున్నది కోరుకున్నట్టుగా తప్పకుండా తీరుతుందనమాట. అప్పులు తీరిపోతాయి, శత్రువులు వాళ్ళ వాళ్ళకే తగులుతాయి అనమాట. మీ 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 దగ్గరకు కూడా ఏది రాకుండా ఉంటాయన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకోండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది నిమ్మకాయతోటి రహస్య తాంత్రిక పరిహారం. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. అలాగే మీరు లైక్ బటన్ మీద క్లిక్ చేసినప్పుడు హైప్ అనే సింబల్ యాక్టివేట్ అవుతుందండి కింద. అక్కడ మీరు పాయింట్స్ యాడ్ చేయటం వలన కొంతమందికి ఈ వీడియో అనేది చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ చేయటం అసలు మర్చిపోవద్దు. అలాగే షేర్ చేసి మొట్టమొదటిసారిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినోభవంతు. నమస్కారం.